Hello friends, this is Zakir Hussain. Yes, education system ఈ రోజుల్లో కమర్షియల్ అయిందంటే ఏమంటారు? ఎస్, ఎందుకంటే చాలా చోట్ల ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజెస్ చాలా పెరిగిపోతున్నాయి. అయినప్పటికీ కూడా వేల మంది, లక్షల మంది మన ఇండియాలో ఇయర్ అయిపోగానే మామూలుగా ఎంతో మంది నిరుద్యోగులు బయటకు వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఉద్యోగాలు ఉండట్లేదు. సో ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కమర్షియల్ అయిందా లేదా, అసలు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎలా ఉంది? సో పబ్లిక్లో ఒపీనియన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's watch. Hello అండి, హాయ్ సహస్ర గారు.
చెప్పండి. హాయ్.
Yes, so nowadays education system ఎలా ఉందంటే ఏం చెప్తారు? ఎడ్యుకేషన్ సిస్టమ్
చాలా దారుణంగా ఉంది ఎడ్యుకేషన్ సిస్టమ్. ఏంటంటే ప్రస్తుతానికి స్కూళ్ళల్లోనే కానీ కాలేజీలలోనే కానీ చేర్పించాలి అంటే తల్లిదండ్రులకి వణుకు పుట్టే రకంగా ఉంది ఎడ్యుకేషన్ సిస్టమ్. ఏం ఫీజులు ఏంటి ఆ రకంగా పెరిగిపోతే తల్లిదండ్రులు వాళ్ళని చదువులే చదివిస్తారా లేకపోతే ఏం చేస్తారనేది అర్థం కావట్లేదు. ఏంటి ఎల్కేజీ యూకేజీ పిల్లలకి 50,000 40,000 రూపాయలు ఫీజులు కట్టుకుంటే తల్లిదండ్రులు రెంట్లు ఏం కట్టుకుంటారు, తర్వాత ఫుడ్ ఏం పెట్టుకుంటారు, ఇంటి మిగతా ఖర్చులన్నీ ఎక్కడి నుంచి భరిస్తారు? అంటే స్కూల్ ఫీజులు, బస్సు ఫీజులు, ఆయాల ఫీజులు అన్నీ కలిపి 50,000 40,000
ఎస్, అట్లానే చూసుకుంటే ఎంత ఎడ్యుకేషన్ అంటే ఎంత కాస్ట్లీగా ఉన్నప్పటికీ కూడా సో ఫైనల్గా అంటే డిగ్రీ పీజీలు కావచ్చు, ఎంత ఎంఎస్సీలు ఇవన్నీ చేసినప్పటికి కూడా ఇక్కడ అంటే జాబ్స్ అనేవి కరువు అయిపోయినాయి. ఏం చెప్తారు అసలుకే?
ఇంకొస్తాయి. ఎందుకంటే జనాభా సంఖ్య తగ్గిపోయింది ఫస్ట్ మెయిన్. ఇప్పుడున్న యువతకే ఇప్పుడు ఉద్యోగాలే కానీ ఏవైనా కానీ ఉన్నాయి. ఎందుకంటే జనాభా సంఖ్య తగ్గిపోతుంది మీద మీదట. ఎందుకంటే మెయిన్ మ్యారేజ్లు జరగట్లేదు. దాని మీద ఏంటంటే పిల్లలు పుట్టరు. పుట్టినప్పుడు ఇక జనాభా సంఖ్య తగ్గిపోతే ఇక ఉన్న యువతకి ఉద్యోగాలు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తుంది? మళ్ళీ ఒక్కసారిగా 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది ప్రపంచం. ప్రపంచమే కానీ గవర్నమెంటే కానీ ఏదైనా కానీ 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయి, రే బాబు నువ్వేం చదువుకోపోయినా పర్లేదు రండిరా, రే మా దగ్గర ఉద్యోగాలు ఉన్నాయి రండిరా అని లాక్కుపోయి పెట్టేటటువంటి స్థాయికి జారిపోతుంది అనమాట ప్రభుత్వాలే కానీ ఏమైనా కానీ. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు జరగట్లేదు. పెళ్ళిళ్ళు జరగకపోతే పిల్లలు ఎక్కడి నుంచి పుడతారు? ఎవరిని ప్రశ్నిస్తుంది సమాజం? ఇప్పుడు గవర్నమెంట్ని ప్రశ్నించాలి అంటే సమాజంలో జనాభా సంఖ్య ఉండాలి. ఈ జనాభా సంఖ్య లేనప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది? కనుకనే ఇప్పుడు ఉద్యోగాలు వస్తాయి. 60 ఏళ్ళడికైనా ఇక 10 ఏళ్ళు పోతే ఉద్యోగాలు వస్తాయి.
Hi bro, పేరేంటి?
hi, నా పేరు Kiran Reddy.
Kiran Reddy. Okay, so education system మీద నీ ఒపీనియన్ ఏంటి బ్రో? నవ్వే జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ అంతా సో ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు, అట్లానే కమర్షియల్ అయిపోయింది అంటున్నారు. సో ఏం చెప్తావు?
ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వ్యాపారం అయిపోయింది. ఎందుకంటే బిజినెస్ అయిపోయింది, ప్రతి దాంట్లో బిజినెస్. ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ పెరిగి ఏం చేయాలి అంటే మనుషుల్లో మార్పు తీసుకురావడానికే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కావాలి. మనం స్టేట్లో ఏ స్టేట్కి వెళ్ళినా సరే మనుషుల్లో మార్పు రావడానికి, మనుషుల్లో మార్పు రావడానికి కోసం మనము బిజినెస్ చేయకూడదు, చరిత్ర చదువుకోవాలి తప్ప లేనిది చెప్పకూడదు. ఒక సోషల్ మీడియా కావచ్చు, లేదా ఒక ప్రైవేట్ ఛానల్ కావచ్చు, ఏదైనా ప్రజలు ఒక సమస్య తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టడం, బ్రో ఏంటి మీ యూ ఎలా వచ్చారు? అంబేద్కర్ దగ్గరికి వెళ్ళారా లేకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళారు? నీ ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నా ఏంటంటే, బ్రో మీరు ఎలా వచ్చారు పైకి? వాడేదో ఫ్రాడ్గా 1 కోటి రూపాయలు సంపాదిస్తే వాడికి ఒక కెమెరా ఒక మైక్ పే ఇవ్వడము, వాడికి నచ్చింది చెప్పడం. ఎవరికి మనము చూపించాలి వీడియో, ఎవరికి ప్రజల్లోని ఎవరికి ఏ చైతన్యం తీసుకురావాలి అనేది మనకు కావాల్సిన పాయింట్. ఆ కావాల్సిన పాయింట్ వచ్చినప్పుడే ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది బాగుంటుంది. బిజినెస్ చేసుకోకూడదు ఎడ్యుకేషన్ అనేది. మన విద్య అనేది చాలా వైద్యాలయము, విద్యాలయము చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఆ రెండు మనము బిజినెస్ చేసి ఇప్పుడు రోజుల్లో బిజినెస్ ఉంది మనకి. ఒక ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, ఏ స్టేట్లో ఏ భాష కావచ్చు, అది మనకి ఏంటంటే చైతన్యం అంటే తెలుసుకోవాలి. ఏదో మనకి డబ్బులు ఇచ్చారు, లేకపోతే ఫ్రాడ్గా డబ్బులు సంపాదిస్తున్నాను, నాకు ఒక పెద్ద ఫోన్ ఉన్నది, పెద్ద కారు ఉన్నది అనుకోని వాడి దగ్గరికి వెళ్ళి మైక్ పెట్టడం, ఏదో క్వశ్చన్ చేయడము, అవన్నీ అవసరం మనకి లేదు.
ఓకే, అయితే ఇప్పుడున్న అంటే స్టడీస్ కంప్లీట్ చేసినప్పటికి కూడా ఉద్యోగాలు కూడా లేవంటున్నారు, వేల లక్షలు పెట్టి చదువుకున్నప్పటికీ కూడా. ఏం చెప్తారు?
ఉద్యోగాలు లేవు, ఎలా ఉంటాయి చెప్పండి? ప్రతి స్టేట్లో అసలు మొన్నే ఆగస్టు 15th వచ్చింది కదా, దేశం జెండా గుండె మీద చూపించుకోండి, బెడ్జిలాగా చూపించుకోవద్దండి, గుండెలో ఉండాలి. ఏంటి దానికోసం మనము ఏది కూడా బిజినెస్ చేయొద్దు, కరువు అయిపోతాయి.
ఉండట్లేదు, లక్షలు పెట్టిన.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడి పైకి వెళ్ళేటోడికి ఉద్యోగం లేకుండా పోతుంది యువతకి. ప్రతి ఒక్కడు ఆ ఉద్యోగం లేకపోవడం వల్ల ప్రతి ఒక్కడు నేను ఫ్రాడ్ ఎలా చేస్తాను అనే ఆలోచన మైండ్కి వెళ్తుంది. అట్లాంటి ఫ్రాడ్ మైండ్ సెట్ అనేది మనిషికి రాకూడదు. ఎడ్యుకేషన్ దేనికోసం, ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం మీరు టాపిక్ చెప్పారు కాబట్టి ఫ్రాడ్ అనేది మైండ్ సెట్కి వెళ్ళకూడదు. అరే నాకు ఈరోజు డబ్బులు లేవు, కష్టపడాలి అనే తత్వం ఉండాలి. కానీ ఎద పని చేస్తే వస్తాయి అనుకొని మనం ఆ పని చేయడం చాలా రాంగ్. ఎడ్యుకేషన్ సిస్టమ్ కావాలంటే మనం ఫ్రాడ్ చేయకూడదు, ఫ్రాడ్ చేయకూడదు. మన దేశంలోన బయట పాకిస్తాన్ కావచ్చు, ఇంకెవరు అక్కడ మన దేశంలోనే నల్ల వాళ్ళు ఉన్నారు అంటే పాకిస్తాన్స్ ఉన్నారు, మన పాకిస్తాన్స్ ఉన్నారు, ఇంకా చాలా దేశం వాళ్ళు ఉన్నారు. మన దేశంలో స్వచ్ఛత లేకపోతే నువ్వు ఎవరికి చైతన్యం తీసుకొస్తావు? మనం ఆ దేశంలోనే చైతన్యం కావాలంటే మనలో మనమే ఉండాలి. కష్టపడేటోడికి జాబ్ కావాలి, కష్టపడేటోడికి జాబ్ ఇవ్వాలి. జాబ్ ఇప్పుడు వెళ్తే ప్రతి ఇంటికి ఒక చిన్న ఉదాహరణ చెప్పు. ఒకళ్ళ ఇంటికి ఇప్పుడు నాకు 30 years అవుతుంది, ఎవరి ఇంటికి వెళ్తే గవర్నమెంట్ జాబ్ కావాలంటాడు పిల్ల కోసం.
ఎలా వస్తుందండి జాబు? నేను కష్టపడితే ఇంకొకటికి ఇస్తారా? 2-3 లక్షలు పెట్టి కష్టపడి నేను ఏదో వచ్చానంటే లేదు, వాడికి ఇవ్వరు. ఎవడైతే 30-40 లక్షలు ఇస్తారు, ఎవడైతే ఇచ్చుకుంటాడో వాడికి జాబ్ ఇస్తున్నారు. ఇది ఎడ్యుకేషన్, మన ఇండియా ఒక ఎడ్యుకేషన్. ఫ్రాడ్ చేసేటోళ్ళు గవర్నమెంట్ దగ్గర నుంచి ప్రైవేట్ వాడి దాకా ఉంటే ఫ్రాడ్ చేసుకోకుండా ఫ్రాడే చేస్తారు. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంకేడ బాగుందని, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుండేటప్పుడు మన దగ్గర దేశంలోన ఫ్రాడ్ సిస్టమ్ అనేది ఆపాలి. ఫ్రాడ్ అంటే ప్రతి ఒక్కడు ఈ రోజుల్లో సోషల్ మీడియా నా డబ్బులు పోయినాయి, దొంగతనం ఎలా సంపాదించాలి, ఇదే మైండ్ సెట్కి వెళ్తుంది. ఆ మైండ్ సెట్ అనేది మనిషికి రాకూడదు. చదువుకున్నోడు కావచ్చు, చదువు లేకపోయినోడు కావచ్చు.
Hello brother.
Hello
yes, మామూలుగా ఇప్పుడున్న జనరేషన్కి కావచ్చు, నవేడేస్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందంటే ఏం చెప్తావు, నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో, అసలు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కొంచెం పూర్ అయిపోయింది బ్రో. కానీ డబ్బులు తీసుకోవడంలో పూర్ అయింది. ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు, చదువును మాత్రం తక్కువ ఇస్తున్నారు. అలా జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ స్కూళ్ళకు కూడా ఎక్కువ ప్రియారిటీ రావడం లేదు. బయట ప్రైవేట్ స్కూళ్ళకే ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు.
సో మామూలుగా ఇప్పుడున్న వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్లో అసలు ఎవరికి జాయిన్ చేయించడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. సో ప్రైవేట్ స్కూల్లో అంత లక్షలు పెట్టి చదివించినా కానీ ఇప్పుడు ఉద్యోగాలు డే బై డే సాఫ్ట్వేర్లు కూడా అన్ని కూలిపోతున్నాయి. సో అయితే చాలా మంది కామెంట్లు ఏంటంటే ఉన్న సర్టిఫికేట్లు నాలుగు గీసుకోవడానికి కూడా పనికి రావట్లేదు అంటున్నారు. సో ఏం చెప్తావు అసలు నెక్స్ట్ రానున్న జనరేషన్కి ఎడ్యుకేషన్ అనేది?
నేను నిరుద్యోగిని బ్రో. నా సర్టిఫికెట్లు నాలుగుకి తప్ప దేనికి పనికిరానట్టే ఉన్నాయి. ఏదో చిన్న చిత్తగా ఉద్యోగాలు దొరికితే అవి చేసుకోవడం తప్ప వేరేం దొరకడం లేదు. అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ పరంగా చెప్పాలి అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఒక హై ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. కానీ ఎడ్యుకేషన్కి తగ్గ డబ్బులు కూడా తీసుకోకుండా దానికి మించి అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ డబ్బులు కట్టే ఎక్స్పెక్టేషన్ రావట్లేదు ఇక్కడ. అది జరుగుతుంది. డబ్బులు ఎక్కువ కట్టించుకుంటున్నారు, ఎడ్యుకేషన్ తక్కువ ఇస్తున్నారు, లేకుంటే ఎడ్యుకేషన్ ఇచ్చేదానికన్నా డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు, అర్థమయ్యడం లేదు. ఇప్పుడు 9.5, ఇప్పుడు 10th గ్రేడ్లో కూడా ఒక పర్సన్కి 600 మార్కులకి 595 వచ్చినా కానీ, అరే నీకోసం 1,00,000 రూపాయలు కట్టినాం రా భయ్, 595 ఏంది, 599 తీసుకోవాలి కదా అని అడిగే పొజిషన్ వచ్చేసింది బ్రో. ఇంతకుముందు పాస్ అయితే చాలా దేవుడా అనుకునే రోజుల నుంచి ఇప్పుడు 600కి 600 రావాలి, లేకుంటే 600 600 559 699 రావాలి, కానీ నీకు 98 కూడా రావద్దు అనే స్టేజ్కి వచ్చేసింది. అంతే, అంత డబ్బులు కడుతున్నామని చెప్పేసి అమ్మ నాన్నలు అంత ప్రెజర్ పెట్టడం జరుగుతుంది. దానివల్లనే కదా బ్రో ఇప్పుడు జరిగేది ఆ సూసైడ్లు కానీ లేకుంటే సంథింగ్ సో అండ్ సో అన్నీ జరుగుతున్నాయి.
అవును.